నువ్వు నాకు కానరావే అని ఎవరి కంట్ల పడకుండానే వెళ్ళిపోతున్ననే. నువ్వు నాతో మాట్లాడలేవే అని ఎవరితో మాట్లాడకుండానే వెళ్ళిపోతున్ననే. నువ్వు ఏ లోకంలో లేని లేవే అని నేను ఈ లోకాన్ని వదిలేసిపోతున్ననే. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే athagarintiki, నే పువ్వులు జల్లుకొని పోతున్నని కాలే కార్తికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే athagarintiki, నే పువ్వులు జల్లుకొని పోతున్నని కాలే కార్తికి. పసుపు తానాలు నాకు పోయిస్తున్నారే, నీ పెదవుల సిరునవ్వైనే పూసే పోతానే. జిల్లెడు చెట్టుతో పెళ్లి చేసేస్తున్నారే, నీ తలపై తలువాలు నే పోసే పోతానే. వెళ్ళిపోతున్న ఇల్లు ఇడుపులు అంతా విడిచి మళ్ళొస్తాను రాను ఈ తోవలని నడిచి. మధురంగుండే నువ్వు మళ్ళొస్తాను రాను నువ్వు నన్ను చూసి ఒకసారి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే athagarintiki, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కార్తికి.